Hi hello welcome back to Hyderabad and good morning to Hyderabad. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇనార్బిట్ మాల్ హైదరాబాద్లో ఉన్నాం అనమాట. రీసెంట్గా మేమైతే హైదరాబాద్ వచ్చినాం, మీ అందరికి తెలిసే ఉంటుంది కదా. హైదరాబాద్ అనమాట. ఇనార్బిట్లో మాల్లో ఉన్నాం. అసలుకి చూడడానికి చాలా బాగుంది. అసలుకి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇనార్బిట్ మాల్ అనమాట. చూడండి, ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. కాకపోతే అది చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు అనమాట. చాలా బాగుంటాయి అసలుకి. ఎవ్రీథింగ్ ఆడ ఉంటుంది. కాకపోతే మనలాంటి పేదోళ్ళు మాత్రం అలా కొనరండి, <laughs> రిచ్ పీపుల్ మాత్రమే కొంటారు. అట్లుంటాయన్నమాట కాస్ట్ వచ్చేసి. చూడండి, నేనైతే జస్ట్ ఇనార్బిట్ మాల్, ఐకియా మాత్రమే రెండే చూపిస్తున్నాను. కొన్ని వీడియో అయితే మిస్ అయ్యాయి అన్నమాట. తర్వాత పార్ట్ టూ కూడా పెడతాను, మీరు కామెంట్ చేస్తే. ఎంట్రీ అనమాట. ఎంట్రీ చాలా బాగుంటుంది అసలుకి. నేను ఇవి ఎక్కడం అసలుకి ఫస్ట్ టైం ఏం కాదు, కాకపోతే ఎప్పుడు ఎక్కినా సరే ఫస్ట్ టైం కొత్తగానే అనిపిస్తుంది అసలుకి. చాలా భయపడుకుంటా ఎక్కాల్సి వచ్చింది. విచిత్రం ఏంటంటే నేను కట్టుకుంది శారీ కాబట్టి శారీ అందులో ఇరుక్కుపోతుందని చెప్పారు, అందుకనే కొంచెం పట్టుకొని వచ్చినుండే. మనం అందులోకి పోయినాక మంచిగా రీల్స్ కూడా తీసినాం అన్నమాట. చాలా వరకు చూసుంటారన్నమాట రీల్స్. ఇదైతే మన సెల్ఫీ వీడియో అన్నమాట. చూడండి, ఇనార్బిట్ మాల్ అన్నమాట. చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవు అసలుకి. పైకించి చూసే కింది పైకించి కిందికి చూడాలి కానీ కళ్ళు తిరుగుతాయి. ఇందులో అయితే మేమైతే గేమ్ ఆడినాం. ఒకసారి మా వారిని చూడండి, వా మా వారిని చూస్తే మాత్రం నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది అసలుకి. దోమలు కొట్టుకుంటున్నట్టే ఉన్నాడు అసలుకి. చూడండి, తనని మాత్రమే అబ్జర్వ్ చేయండి, మీరు ఖచ్చితంగా నవ్వుతారు. కాకపోతే ఆ పేపర్స్ వచ్చేసి మాకన్నా ముందు వెళ్ళిన వారు ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఫోర్ ఏమో పట్టిరంట, మేము ఫిఫ్టీ సిక్స్ పట్టాలంట. కాకపోతే మేము పట్టింది మాత్రం థర్టీ నైన్ అనమాట. కానీ నాకన్నా మా వారే ఎక్కువ పట్టిండు. దగ్గర దగ్గర తనైతే ఒక ట్వంటీ ఫోర్ అనమాట, ట్వంటీ ఫోర్ పట్టిండు. నేనైతే అంత కాదనమాట, థర్టీన్ ఏమో పట్టిన. చూడండి, మా వారే అసలుకి చాలా ఎక్కువ పట్టిండు. కాకపోతే బాగా ఎంజాయ్ చేసినాం. నేనైతే మార్నింగ్ ఏమో వెళ్ళినా అందులో తిరుగుతుంటే కాళ్ళు నొస్తున్నాయని కూడా తెలియదు అనమాట. ఇంటికి వచ్చినాక తెలిసింది మేము చాలా తిరిగినామని. ఇది ప్లే గేమ్ అనమాట. నేనైతే వెళ్తా వెళ్తా అంటే కూడా వెళ్ళనివ్వలేదు. చూడడానికి మాత్రం చాలా బాగుంది అసలు. కపుల్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే అందులోకి పంపించేది మాత్రమే కపుల్స్ అన్నమాట. మనకి ఎవరైనా జంట ఉంటే పంపిస్తారన్నమాట, కపుల్స్ అని కూడా కాదు. కాకపోతే కపుల్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి బాగుండే. నా వెనకాల ఒక చిన్న ట్రీలా ఉంటుంది కదా, అక్కడ మన అంటే మనకు నచ్చిన వాళ్ళ నేమ్స్ కట్టుకొని ఇట్లా పెట్టాలన్నమాట. బాగుంటుంది. అది కూడా ఒక చిన్న థింగ్ అనమాట.
ఈ దర్పణాలు ఉంటాయి కదా, పుటాకార దర్పణం, కుంభాకార దర్పణం అన అవే అన్నమాట. చూడండి పెద్దగా కనిపిస్తాయి. ఈ దర్పణాల వలనే ఇట్లా జూమ్ అండ్ షార్ట్ కనిపిస్తుంది అన్నమాట. మనం తీసే వీడియో కానీ ఫోటో కానీ ఫ్లాట్గా పెట్టి తీయాలి. మేము ఫస్ట్ ఇట్లా పెట్టి తీసినాం కాబట్టి అందుకనే అట్లా జంబో టైప్లో కనిపించింది. ఇది వచ్చేసి ఇనార్బిట్ మాల్ అనమాట. ఫుల్ మొత్తం కనిపిస్తుంది. ఎంత క్లాస్గా ఉంటుంది అనమాట మొత్తం అసలు క్లాస్ అన్ క్లాస్ క్లాస్ అసలుకి. నేను చెప్తున్నా కదా, చూడడానికి అయితే రెండు కళ్ళు అస్సలు సరిపోవు, అంత బాగుంటుంది. కాకపోతే తిరగడానికి ఓపిక ఉండాలి, కన్ఫ్యూజ్ కాకూడదు. అందులో అయితే చాలా బాగా కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ కాకూడదు. కొన్ని వీడియోస్ ఏమో నా ఫోన్ నుంచి, కొన్ని వీడియోస్ ఏమో మా వారి ఫోన్ నుంచి తీసినాం. అందుకనే చాలా వీడియోస్ అనేటివి మా వారి ఫోన్లోనే ఉన్నాయి, చూడాలి. దరిద్రం ఏంటంటే నేను పోయేసరికి నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిందనమాట. నేను తీసిన కొన్ని వీడియోసే అప్పటికే ఫుల్ స్టోరేజ్ అయితే ఫుల్ అయింది. నేను అటు నుంచి నడుచుకుంటూ వస్తుంటే చాలామంది విచిత్రంగా చూస్తున్నారు. ఎందుకంటే అందులో ఒక్కదానే కదా శారీ కట్టుకుంది. చాలా వరకు అయితే డ్రెస్ జీన్సెస్ వేసుకొని వస్తారు. నేనైతే శారీ కట్టుకుని పోయినా, అందుకని నన్నైతే చాలా విచిత్రంగా చూస్తున్నారు ప్రతి ఒక్కరు అసలుకి. అట్లుంటుంది మనతోని. ఇంకా ఇది వచ్చేసి పైనుంచి తీసిన వీడియో అనమాట. వీడియో వచ్చేసి ఇదబ్బా. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ అయితే ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. వీడియో అయితే ఇది ఎట్లుందో మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికైతే రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మన వీడియో అయితే ఇదనమాట. ఓకే అండి, ప్రతి ఒక్కరైతే లైక్ ఇచ్చి హైప్ కూడా ఇవ్వండి. మీ నేమ్ కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.